గురుగారు నమస్కారం అండి నమస్కారం తండ్రి అక్షయ తృతీయ విశేషాలు అసలు అక్షయ తృతీయ రోజు బంగారమే ఎందుకు కొనాలి బంగారం ఒకటే కొనాలా లేదా ఇంకా విశేషాలు ఏమిటి ఆ రోజు అసలు చేయాల్సిన కార్యక్రమాలు ఏమిటి అనేది ఒకసారి గురువు నుంచి తెలుసు నమస్కారం తండ్రి చాలా మంచి విశేష అంటే అక్షయ తృతీయ రోజున కేవలం బంగారమే కొనాలన్నటువంటి భావనలో చాలా మందికి ఉంది నిజమే అంటే యాక్చువల్ గా మనకి ఈ అక్షయ తృతీయ అనేది వైశాఖ శుద్ధమందు అంటే శుక్లపక్ష ముందు మూడవ రోజున అంటే తృతీయ రోజు దాన్నే తృతీయ అంటారు అక్షయ తతియ అంటారు అక్షయ తృతీయ అంటారు సో ఇటువంటివి విశేషం అయితే మనకి ఇంకోటి ధర్మశాస్త్రంలో మనం చెప్పడం ఏంటంటే ఈ తృతి అనేది రోహిణీ నక్షత్రంతో కూడుకున్నటువంటి బుధవారంతో కూడుకున్నటువంటి తది ఇంకా విశేషం అక్కడ చాలామందికి విషయం తెలియదు రోహిణీ నక్షత్రం బుధవారంతో గనక అక్షయతృతి ఉంటే ఇంకా విశేషమైన పుణ్యప్రదం ఆ రోజు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మీరు సువర్ణము కానీ వజ్రము కానీ కొనుగోలు చేస్తే ఇంకా మంచిది దానికంటే కూడా మంచిది తెలుసా మనకి ఆ రోజున ఘటాదానం అంటే ఒక కుండలో నీళ్లు దానం ఇవ్వడం విశేషం ఇది చాలామందికి మర్చిపోతున్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ రోజులలో ఈ వైశాఖ మాసం అనేది చాలా ఉష్ణమైనది అంటే వేడి తత్వం ఉంటుంది కాబట్టి అందుకే మనకి అక్షయ తదే రోజున తప్పకుండా మళ్ళీ మళ్లీ పుణ్యము కలిగించేటువంటి కార్యక్రమాలు ఆ కార్యక్రమాల వల్ల పుణ్యము ప్రాప్తించుకునేటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పబడింది కాబట్టి మనందరం కూడా ఈ అక్షయ తృతీయ రోజున మీరు బంగారం కొనుక్కోవచ్చు దానికి ఎటువంటి ఇబ్బంది లేదండి ఉదయం పూట పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు మధ్యలో మీరు బంగారం కొనుగోలు చేయవచ్చు దానికి ఎటువంటి ఇబ్బంది లేదు సాయంకాలం కూడా ఐదు నుంచి ఆరు యాభై మధ్యలో కూడా మీరు బంగారం కొనుగోలు చేయవచ్చు దానికి ఎటువంటి ఇబ్బంది లేదు ఆ డే ఆ సమయాలనేది మంచి లగ్దాలని అర్థం కొనవచ్చు రజితం అంటే వెండి కొనవచ్చు బంగారం కూడా కొనవచ్చు దానికంటే ముఖ్యమైనది వైశాఖ తదియ అంటే అక్షయ తుదియ రోజున మనం చేయాల్సినటువంటిది ఘటా జలదానం అంటే కుండలో నీళ్లు ఉంచి దానం అంతకంటే మించి మనకి ఒక రాగి చెంబులో అంటే రాగి చెంబు ఉంటుంది కదా రాగి చెంబులో మనము నీళ్లను గుంచి మంచినీటి దానంగా ఇవ్వాలి ఎందుకంటే వేసవి కాలం కదా మనుషులకి మనము కంఠశుద్ధి కనుక మనం చేయగలిగితే వారికి ప్రాణం నిలబడినటువంటి అందుకే జలం మనకి ప్రాణాధారం అంటారు కాబట్టి ఇటువంటి వేసవి కాలంలో ప్రతి వ్యక్తికి కూడా నీళ్లు గనక దానం ఇచ్చినట్టయితే విశేషమైనటువంటి పుణ్య బలం ప్రాప్తించుకునేటువంటి అవకాశం ఉంటుందన్నటువంటి భావన అలాగే మనము ఈ రోజున అంటే ఈ వైశాఖ తది రోజున చలివేంద్రాలు ఏర్పాటు చేయవచ్చు అలాగే ఇంకొక విశేషం విశేషమే తెలుసా ఈ రోజున మనము వైశాఖ మాసంటువంటి నదీ స్థానం అంటే నదీ స్థానం ఆత్ర అలాగే మనకి నర్మదా పుష్కరాలు జరుగుతున్నాయి ఆ పుష్కర స్థానము చేసి తప్పకుండా మనము ఆ నదీ తీరంలోనే ఒక సాలగ్రామము అలాగే రాగి చెంబులో నీళ్లు ఉంచి బ్రాహ్మణికి దానం ఇవ్వడం వల్ల ప్రయోజనం ఉంటుంది అలాగే ఒకవేళ రాగి చెంబు కొనలేము ఒక కుండలో చిన్న గురిగిలో మట్టి గురి కూడా మనము నీళ్లు తీసుకొని ఆ నీటిని దానం చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా విశేషమైన ఫలితం కలుగుతుంది ఒకవేళ మనకి రోహిణి నక్షత్రం బుధవారం వచ్చినప్పుడైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి మంచి అవకాశాన్ని మంచి రోజుని వదులుకోకూడదు సరే ఈ మాసం అంటే లేదనుకోండి నేను అక్షయతది మనకి శుక్రవారం వచ్చేసింది కాబట్టి మనకి అక్కడ రోహిణి నక్షత్రంతో బుధవారం లేదన్న విషయాన్ని గుర్తించండి ఇటువంటి శుభమైన రోజుల్లో మనము ఇటువంటి మంచినీటి దానం చేయడం ఘటా దానం చేయడం అలాగే రాగి చెంబును దానంగా ఇవ్వడం వల్ల విశేష పుణ్యప్రదం పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఈ రోజుల్లో మనము మన యొక్క పితృదేవతలందరూ కూడా స్వర్గలోక ప్రాప్తి పొందడానికి వారికి మనకిచ్చేటువంటి తర్పణం ఈ జలం అంతా కూడా వాళ్ళకి తర్పణంగా ఇస్తున్నట్టు సూర్య భగవానికి నమస్కారం చేసుకొని జలతర్పణము చేసి అంటే జల జలతర్పణం ఇచ్చి ఆ తదుపరి మనం గనుక ఈ రాయి నీళ్లు గనుక ఇస్తే మన యొక్క పెద్దవాళ్లు గతించిన వాళ్ళందరూ కూడా నరకం నుంచి బయటపడి స్వర్గలోక ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది దానమిచ్చిన మనము కూడా మనం గతించిన తర్వాత వంద సంవత్సరాల తర్వాత అనుకోండి గతించిన తర్వాత కూడా మనము ఖచ్చితంగా పున్నామ నరకం నుంచి బయటపడి తప్పకుండా మనకి స్వర్గలుక ప్రాప్తి మోక్ష ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కనుక మీరందరూ కూడా అక్షయ తదియ రోజున అక్షయ తృతీయ రోజున బంగారం కొనద్దనట్లేదు అందరూ కూడా లక్ష్మీ స్వరూపాలు ఈ అమ్మాయి కూడా మహాలక్ష్మీ స్వరూపంగా ఉంది లక్ష్మీ స్వరూపం వీళ్ళని కొనదం చెప్పట్ల అవి కూడా కొనుగోలు చేస్తూ తప్పకుండా ఆనందాన్ని పొందుకుంటూ ఈ పుణ్యకర్మలు తప్పకుండా చెయ్యాలి చాలా అర్థమైనట్టుగా చాలా బాగా చెప్పారు చాలా సంతోషం అండి అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు